idtv మన ఉనికి మన వాణి.
బైసరన్ లోయలో జరిగిన ఉగ్రదాడిపై భారత్ ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ఈ దాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని ఆరోపిస్తున్న మన దేశం ఏమాత్రం ఉపేక్షించవద్దని నిర్ణయించింది. పాక్ పౌరుల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలని అమల్లోనికి చాలా నిర్ణయాలు తీసుకొచ్చింది. ఇకపై ఆ దేశ పౌరులను మన దేశంలోనికి అనుమతించకూడదని కఠిన నిర్ణయాన్ని తీసుకుంది. ప్రస్తుతం మన దేశంలో ఉన్న పాకిస్తాన్ పర్యాటకులు 48 గంటల్లోగా తిరిగి తమ దేశానికి వెళ్లిపోవాలని హుకుం జారీ చేసింది. ఇవి మాత్రమే కాదు, మరిన్ని కీలక డెసిషన్లు తీసుకుని భద్రతా వ్యవహారాల కమిటీ వాటిని తక్షణమే అమల్లోనికి తీసుకొస్తున్నట్లుగా తెలిపింది. జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ లోయలో జరిగిన ఉగ్ర రక్తపాతంపై కేంద్రం తీవ్రంగా స్పందించింది. ఈ ఘటన వెనుక పాకిస్తాన్ హస్తం ఖచ్చితంగా ఉందని కేంద్రం ఆరోపిస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడాన్ని పాక్ మానుకోవడం లేదని ఆగ్రహిస్తుంది. ఈసారి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని పాక్ ఆయోపట్టుపై దెబ్బ కొట్టేలా కేంద్రం తీవ్రమైన రీతిలో కఠిన నిర్ణయాలు తీసుకుంది. అందులో ముఖ్యంగా అటారీ వాఘా చెక్ పోస్ట్ను తక్షణమే మూసివేయడం. అంటే పాక్తో ఈ సరిహద్దు మీదుగా ఎలాంటి చర్యలు ప్రతిచర్యలు ఇకపై ఉండవు, ఎలాంటి లావాదేవీలు జరగవు. పాక్ నుంచి మన దేశంలోని వచ్చే వాళ్లకు ఇకపై ఎలాంటి ప్రవేశం కూడా ఉండదు. భారత్కు చెందిన వాళ్ళు ఎలాగూ పాక్కు వెళ్లి బ్రతకాల్సిన అవసరం లేదు. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలి బతుకు తెరువు లేని చాలా మంది ఏదో రకంగా భారత్కు వచ్చి బతకాలని చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వారందరికీ వగా సరిహద్దు మూసివేత శాపంగా పరిగణించాలి. పాక్ వాణిజ్యంపై తీవ్ర దెబ్బ కొట్టనుంది. మరో కీలక నిర్ణయం పాక్ను కూడా షాక్ గురి చేసే నిర్ణయం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం. దీనిపై కాస్త డీటెయిల్డ్ గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన దేశంలో ప్రవాహం మొదలయ్యే సింధు నది మన పంజాబ్ మీదుగా పాక్లోని పంజాబ్లోనికి ప్రవహిస్తుంది. దీనిపై పాక్ ఆర్థిక వ్యవస్థ కూడా పరోక్షంగా 75% ఆధారపడి ఉన్నట్లుగా అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు చెప్తున్నారు. ఇలాంటి సింధు నదిపై పాక్తో గతంలో కుదిరిన ఒప్పందాన్ని మన దేశం ఇప్పుడు నిలిపివేయడం అంటే ఖచ్చితంగా అది పాక్ ఆర్థిక మూలాలపై భారీ దెబ్బ కొట్టినట్టే. అంతేకాదు, హిందూ నదిపై మన దేశంలోని ఆనకట్టలు కట్టి నది ప్రవాహాన్ని ఇక్కడే ఆపాలని కేంద్రం ప్రయత్నించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇదే జరిగితే పాక్ ఎడారి కావడం ఖాయమన్న అంచనాలు బలంగా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే భిక్షమెత్తుకునే స్థాయికి పాక్ ఆర్థిక వ్యవస్థ పతనమైంది. ఇప్పుడు భారత్ చెప్తున్నది గనుక చేసి చూపిస్తే ఆ తర్వాత పాకిస్తాన్ అతలాకుతలం కావడం ఖాయమని అనలిస్టులు వ్యక్తం చేస్తున్నారు. ఉగ్రదాడి నేపథ్యంలో మోడీ ప్రభుత్వం మరిన్ని కీలక నిర్ణయాలు అమలు చేసింది. మన దేశంలో ప్రస్తుతం ఉన్న పాక్ దేశ పర్యాటకులు తక్షణమే వెనక్కి వెళ్లిపోవాలని ఆదేశించింది. సరిహద్దుల మీదుగా ఇటీవలే వచ్చిన వాళ్లు కూడా 48 గంటల్లో భారత్ను వీడాలని ఆర్డర్స్ పాస్ చేసింది. అంతకంటే ముఖ్యమైన విశేషం ఏంటంటే పాక్ రాయబార కార్యాలయాల సిబ్బందిని 55 నుంచి 30కి తగ్గించాలని కఠిన నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్లకు ప్రత్యేక వీసాల జారీని సైతం నిలిపివేస్తున్నట్లుగా తెలిపింది. ఫలితంగా ఆ దేశానికి చెందిన వందలాది మంది మన దేశంలో పొందుతున్న వైద్య సేవలు, ఇతర సౌకర్యాలకు పూర్తిగా ఫుల్ స్టాప్ పడ్డట్లయింది. ఇదిలా ఉంటే పాక్ మాత్రం పాతపాటే పాడుతుంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి వెనుక తమ దేశం లేదని బుకాయిస్తుంది. భారతదేశం చేస్తున్న ఆరోపణలో ఏమాత్రం నిజం లేదని చెప్తుంది. ఉగ్రదాడి ఘటనపై తాము కూడా ఆవేదన చెందుతున్నట్లు ముసలి కన్నీళ్లు కారుస్తుంది. బైస్రాన్ లోయలో ఉగ్రదాడి వెనుక తమ ప్రమేయం లేదని పాక్ ఎంతగా బుకాయిస్తున్నా కేంద్రం మాత్రం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్లుగా తాజాగా పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. పక్కా ఆధారాలతో పూర్తి స్థాయిలో పాకిస్తాన్ బట్టలిప్పి అంతర్జాతీయ సమాజం ముందు ఆ దేశ స్వభావాన్ని బయటపెట్టే దిశగా కేంద్రం చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. పాక్ను పూర్తిగా వెలివేసే దిశగా భారత్ తీసుకుంటున్న ఈ చర్యలకు అంతర్జాతీయంగా విశేష మద్దతు లభిస్తుంది. ఈ వ్యవహారంలో పాక్ ఒంటరైపోతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.